Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మీకంత ప్రేమే ఉంటే పాకిస్తాన్కు వెళ్ళిపోండి, కాంగ్రెస్ నేతలకు పవన్ చురకలు. పాకిస్తాన్ ఐఎస్ఐ కొత్త ఎత్తుగడ, సైనిక పాఠశాల ఉద్యోగులమంటూ ఫోన్లు. పిల్లిలా కనిపించడానికి యువత చికిత్స, సాధారణ స్థితికి చేరుకోవచ్చని ఆమె ప్రయత్నం బెడిసికొట్టింది. నీటిపారుదల శాఖలో అనూహ్య పరిణామం, పలువురికి కీలక బాధ్యతలు. మత ప్రాతిపదికన 26 మందిని ఉగ్రవాదులు చంపినా పాకిస్తాన్కు అనుకూలంగా మాట్లాడటం సరికాదని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మండిపడ్డారు. భారత్లో ఉంటూ పాక్ను ప్రేమిస్తామని కొందరు కాంగ్రెస్ నాయకులు అంటున్నారు. అలాగైతే ఆ దేశానికి వెళ్ళిపోండి అని ఘాటు వ్యాఖ్యలు చేశారు. జనసేన తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నప్పటికీ తమది జాతీయ విధానమన్నారు. రేపు యుద్ధ పరిస్థితులు వచ్చినా సిద్ధంగా ఉండాలని కార్యకర్తలకు సూచించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పాకిస్తాన్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. పాక్ గత 3 యుద్ధాలలో ఎలా ఓడిపోయిందో గుర్తు ఉంచుకోవాలి.
ఇంత 26 మంది చనిపోతే మత ప్రాతిపాదికన చంపినా కానీ మన సెక్యులర్ వాదులు, సో కాల్డ్ సూడో సెక్యులరిస్ట్, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? మతం అడిగి చంపలేదంటారు. చనిపోయిన మధుసూదన్ గారి భార్య అందరూ వాళ్ళు అబద్ధాలు చెప్తారు. వాళ్ళు పాకిస్తాన్ని ప్రేమిస్తూ అంటారు. వీళ్ళందరూ ఇక్కడ భారతదేశంలో కూర్చొని మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తుంటారు. మొన్న కొంతమంది నాయకులు డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను. మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్కి వెళ్ళిపోండి, ఇక్కడ ఎందుకు? పాకిస్తాన్ మీద మీకు అంత ప్రేమే ఉంటే ఇది మాట్లాడుతున్న పోనీ ఏదైనా వీళ్ళందరూ కూర్చొని కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరూ, కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఉన్నట్టుగా అనిపించింది నాకు చూస్తుంటే. ముఖ్యంగా సౌత్ నుంచి ఉన్నారు కొంతమంది సీనియర్ నా కాంగ్రెస్ నాయకులేమో కాంగ్రెస్లోనే విభేదం ఉంది. మేము ఇక్కడ మేము వెళ్ళిపోతే మీరు పాకిస్తాన్ని, మీరు భారతదేశంలో దాడి జరిగినప్పుడు భారతదేశానికి నిలబడాలి తప్ప పాకిస్తాన్కి నిలబడతాం మీరు సెక్యులరిజం అంటే అది ఏ ససేమిరా ఎవరు ఒప్పుకోరు ఇక్కడ. ఆ బలం మనం చూపించాలి. మనం ప్రాణాలు పోతే తిరిగి వస్తాయా? ఆయన ప్రాణాలు పోయినాయి, ఆయన బిడ్డల పరిస్థితి ఏంటి? ఆయన భార్య పరిస్థితి ఏంటి? మెరిట్ మీద ఉద్యోగం సంపాదించుకున్న అబ్బాయి, ఒకటే కంపెనీలో నిలబడి ఆ మెరిటోరియస్గా ఎదిగినవాడు. ఒకటే మాట మాట్లాడాడు ఆయన మా మిస్సెస్ మాట్లాడుతూ ఉన్నారు, మాకు ఏం ఆశలు లేవు సార్, మాకు మేము సింపుల్ ఒక చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మేము టీవీల్లో కనిపిస్తామని మా కల్లో కూడా ఉండదు. కానీ మా దురదృష్టం ఇలా కనిపించాం మేము టీవీల్లోనే. నా భర్త చనిపోయినప్పుడు ఇలా మేము టీవీలో కనిపించి మా బతుకులు బయటకు వచ్చినాయి, నా భర్త చనిపోయాడు, అది చెప్పుకోవాల్సిన దుస్థితి మాకు వచ్చిందని.
వెళ్ళినప్పుడు బిగినింగ్లో ఆవిడ నన్ను ఎంత ఒకలాగా ఒక నిష్ఠూరంగా మాట్లాడారంటే బాధపడుతున్నారు, మిమ్మల్ని అనకూడదని మళ్ళీ అన్నారు. మీరందరూ ఇస్తేనే కదా నమ్మకం. ఇది మోదీ గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వాన్ని కదా మేము భరోసాతో కదా మేము వెళ్ళింది. కాక మేము కాశ్మీరు ఇన్ని కోట్ల మంది వెళ్ళారని మీరు అందరూ చెప్తేనే కదా మేము వెళ్ళాం కాశ్మీరు. మమ్మల్ని ఇలా పెట్టేశారు ఏంటనేది ఆవిడ మాట్లాడుతుంటే ఆవిడ నన్ను నాలో మొత్తం భారతదేశ ప్రభుత్వాన్ని చూశారు ఆవిడ నన్ను. ఆ తిట్లు నేను తీసుకున్నాను. ఆవిడ సారీ చెప్తున్నారు కానీ నాకు అర్థం లేదమ్మా, మీరు ఎంత తిట్టాలో తిట్టను ఏం పర్లేదన్నాను. మీ కోపం ఎవడో ఒకరు మీరు చూపించాలి, మీ కోపం మా మీద చూపించండి పర్లేదన్నా.
వారు మళ్ళీ అలాగే ప్రయత్నిస్తే నాతో సహా ప్రతి భారతీయుడు పాకిస్తాన్కు వెళ్తాం, ఈ దేశం కోసం మా రక్తాన్ని చిందిస్తాం అంటూ పవన్ వ్యాఖ్యానించారు. గొప్ప మనసు చాటుకున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పహల్గాం ఉగ్రదాడిలో మరణించిన నెల్లూరు వాసి మధుసూదన్ రావు కుటుంబానికి జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అండగా నిలిచారు. ఆయన కుటుంబానికి 50 లక్షల విరాళాన్ని ప్రకటించారు. ఏ కష్టం వచ్చినా మధుసూదన్ రావు కుటుంబానికి అండగా ఉంటామని పవన్ హామీ ఇచ్చారు.
అంటే ఇంత దారుణంగా ఉంటుంది. నేను అనేది ఏంటంటే, మనం అయితే వెదర్ నువ్వు ఏదైనా సరే మత ప్రాతిపాదికన చంపటం ఇది మటుకు అస్సలు ఏమాత్రం సహించలేను. అంటే ఎందుకు భారతదేశం చాలా బలమైనది? వై భారతదేశం మన సెక్యులరిజం చెప్పుకోకర్లా, సెక్యులర్ అనే పదం మనం యాడ్ చేయక్కర్లా. సెక్యులర్ పదం అని యాడ్ చేయకముందు 70స్లోనే we are secular. Secularism అంటే అపీస్మెంట్ కాదు అది. వైట్ వాష్లు చేయకండి తప్పులు చేస్తే. సర్ తన్సే జుదా, సర్ తన్సే జుదా అని చెప్పి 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 అంటే అట్లాగే తుపాకులతో సర్ తన్సే జుదా చేశారు వాళ్ళు ఉగ్రవాదులు. తల లేదు, పట్టుకుందాం ఆకన్నా ఇలా అంటే తల లేదు అక్కడ. మీరు ఊహించుకోగలరు అది. ఈ మాట్లాడే తల లేదు. ఇంత క్రూరంగా చంపేశారు. ఎంత సహనం చూపిస్తాం? తప్పు జరిగినప్పుడు తప్పని చెప్తాం. పాకిస్తాన్కి మనకి ఏంటి తేడా? జిన్నా విడిపోయినప్పుడు భారత్ మేము పాకిస్తాన్లో అందరినీ సమానంగా ఆదరిస్తామని చెప్పారు. హిందువులు వెళ్ళక్కర్లేదు ఆదరిస్తామని చెప్పారు.
పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ సైన్యం కదలికపై పాక్ ఐఎస్ఐ కొత్త ఎత్తుగడ వేసింది. సైన్యం కదలికలపై పాకిస్తాన్ ఐఎస్ఐ ఆరా తీస్తోంది. సరిహద్దులోని మిలిటరీ సిబ్బంది, పౌరులకు ఐఎస్ఐ నుంచి ఫోన్లు వస్తున్నాయని సమాచారం. భారతీయ సైనిక్ పాఠశాల ఉద్యోగులమంటూ ఫేక్ కాల్స్ చేస్తున్నట్టు తెలుస్తోంది. దీనితో తెలియని వారికి ఎలాంటి సమాచారం ఇవ్వొద్దని కేంద్రం హెచ్చరించింది.
వెర్రి 1000 రకాలు అన్నట్లుగా ఓ యువతి చేసిన పిచ్చి పని ఇప్పుడు వైరల్ అవుతోంది. పిల్లిలా కనిపించడం కోసం ఏయుఎస్కు చెందిన జోలిన్ డాసన్ కాస్మెటిక్ చికిత్సలకు దాదాపు 7 లక్షలు ఖర్చు చేసింది. ముక్కురంధ్రాల సైజును పెంచుకుంది. దవడ ఎముకలు ఆకారం మార్చుకుంది. సర్జరీల ద్వారా తిరిగి సాధారణ స్థితికి చేరుకోవచ్చని ఆమె భావించగా ప్రయత్నం బెడిసికొట్టింది. అందవిహీనంగా మారడంతో పాటు విపరీతమైన నొప్పితో ఇప్పుడు లబోదిబ్బోమంటుంది. అవసరమా మనకివి అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. నీటిపారుదల శాఖలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ మేరకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఓఎస్టీగా విశ్రాంత ఎస్సీ భీం ప్రసాద్ నియమితులయ్యారు. అదేవిధంగా నాగర్ కర్నూలు సూపరింటెండెంట్ ఇంజనీర్గా జి విజయభాస్కర్ రెడ్డి విశ్రాంత ఎస్సీ నియమించారు. ఇక నాగర్ కర్నూలు చీఫ్ ఇంజనీర్గా అదనపు బాధ్యతలను కూడా ఆయనకే అప్పగిస్తూ ఇవాళ సిఎస్ శాంతికుమారి అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ 108TV 24x7 follow అవ్వండి. నమస్తే.